ఒక్క నిమిషం అమ్మా, పోట్లాడే మూడ్లో నేను ఇప్పుడు లేనురా. ఇలా చూడండి, సామాన్యంగా నా కోపం రాదు, కానీ ఇప్పుడు చాలా కోపంగా ఉన్నాను. నువ్వు పుట్టేలా కొట్టను రా, నీ తల్లి చచ్చే చచ్చేలా కొడతాను. Leela, Leela, Facebook live try చేయి. అమ్మా, నాకేం చెప్పారో ఆ మాటే మీడియాకి చెప్పండి ప్లీజ్. లీలా రెడీయా?
రెడీ.
చెప్పండి అమ్మా, చెప్పండి.
నా భర్త పుణ్యమూర్తి గారిది సహజమైన మరణం కాదు. ఆయన్ని చంపింది నా కూతురు కోమలవల్లి. వారికి ఇవ్వాల్సిన మందుని డోసేజ్కి మించి ఇవ్వడం నేను చూశాను. కానీ ఆపాలనిపించలేదు. ఆపడానికి ఆయన అంత మంచివారు కాదు. కోరాడు భరత్ కుమార్ని చంపారని నేనే చెప్పాను. నా కూతురు గనక అధికారం ఇస్తే అది ఈ ఊరినే తూకానికి అమ్మేసిస్తుంది.
Hold on, hold on.
ఈ ఫేస్బుక్ లైవ్ అన్ని ఛానల్స్లో వస్తోంది, అందరూ చూస్తుంటారని నాకు తెలుసు. ఇంతవరకు 53% పోలింగ్ జరిగింది. మామూలుగా మాక్సిమం 80% ఓట్లు పోలవుతాయి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒక్కవేళ మనం తప్పించుకోవాలంటే మిగిలిన ఒక్కొక్క రోజు ఓటు వేస్తే మాత్రమే ఛాన్స్ ఉంటుంది. చిన్న వయసు సార్, వాళ్ళేం తప్పు చేశారు సార్? రిపోర్టర్ భరత్ కుమార్ని మాత్రమే కాదు, వాళ్ళ తప్పుల్ని నిలదీసిన 18 మందిని నిర్దాక్షిణ్యంగా చంపారు. అందరూ వీళ్ళలా యువకులే సార్. ఏనాటికైనా అందరి జీవితాల్లో వెలుగు రాకపోతుందా అని కలలు కన్నారే కానీ వీళ్ళు చేసిన తప్పేంటి సార్? ఇంతమందిని చంపే ధైర్యం వీళ్ళందరికీ ఎక్కడి నుంచి వచ్చింది సార్? వాళ్ళు మనల్ని మనుషులుగా చూడటల్లా డబ్బులు ఇచ్చుకున్న ఓట్లు అలా చూస్తున్నారు. మనం డబ్బులు తీసుకుని ఓట్లేయడం వల్లే వాళ్ళకింత పోకరు. ఇంత పెద్ద స్టేట్లో 45-50% ఓట్లు పడుతున్నాయి. అందులో డబ్బులిచ్చి 10%, దొంగ ఓట్లకు 5%, ముక్కు పుడక ఉంగరానికి 5%. 100% ప్రజల్ని ఏలేవాడిని 20% ప్రజలు మాత్రమే నిర్ణయిస్తున్నారు. Is it democracy? ఒక పౌరుడి యొక్క కనీస బాధ్యత ఓటు వెయ్యడం. ఇక 3 గంటలే ఉంది. కొంచెం సోమర్తనం ఉన్నవాళ్ళు, ఇంట్లో కాలక్షేపం చేసేవాళ్ళు మాత్రమే కాదు, ముఖ్యమైన పనులు ఎన్నున్నా సరే వదిలేసి వెళ్ళి ఓటేయండి. గంట సేపు క్యూలో నుంచొని వేలితో ఒక్కసారి నొక్కి నీ దేశం కోసం ఓటు కూడా వేయలేకపోతున్నారంటే మీరే మొదటి దొంగలు, మీరే మొదటి నేరస్తులు. ఉంది 3 గంటలే, వదిలారో ఈ కేసుని 20 ఏళ్ళు సాగదీస్తారు. ఈ దేశం 50 ఏళ్ళు వెనకబడుతుంది.
మాజీ మంత్రి శ్రీ పుణ్యమూర్తి గారి హత్య కేసులో ఆయీ ప్రామాస నాయకురాలు శ్రీమతి కోమలవల్లి నంబర్ 2గా పిలువబడే బలరాం గారు ఖైదీ చేయబడ్డారు.
170 మంది ఎమ్మెల్యేలు పార్టీ పేరు లేకుండా స్వతంత్రులుగా ఒకే కూటమిగా గెలిచారు. మీలో ఎవరిని ముఖ్యమంత్రిగా ఎన్నుకోబోతున్నారు?
170 మంది ఎమ్మెల్యేలు, 170 గుర్తులు. ఆశ్చర్యంగానే ఉంటుంది. ఎవరు ముఖ్యమంత్రి? Next question. మళ్ళీ 169 మందిని స్కాన్ చేసి అర్హత గల వాళ్ళని ఎన్నుకోవాలి. నేనెందుకు 169 మంది అన్నానంటే, నేను కాకుండా ఎదిరించేవాళ్లు లేకపోవడమే ప్రజాస్వామ్యానికి పెను ప్రమాదం. నేను ముందు వరుసలో ఉంటాను, ఎదిరించేవాడిగా, ప్రశ్నించేవాడిగా. ఇది నేను ఆలోచించి తీసుకున్న నిర్ణయం. ఫిక్స్ అయ్యాను. ఇక్కడ ఒక మాజీ జిల్లా కలెక్టర్ ఉన్నారు, సదాశివం ఐఏఎస్ గారు. వారిని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రపోజ్ చేస్తున్నాను. మొత్తం కేవలం 14 రోజులు. ఇది యువతరం వల్లే సాధ్యమైంది. పొరుగు రాష్ట్రాలకు వెళ్ళి మీ రాష్ట్రం కోసం రక్తం చిందించిన వాళ్ళు, ప్రాణత్యాగం చేసిన వాళ్ళు ఎవరని అడిగితే 30 ఏళ్లకి ముందు, 40 ఏళ్లకి ముందు జీవించిన వాళ్ళ గురించి చెప్తారు. కానీ అదే ప్రశ్న ఇప్పుడు మన రాష్ట్రంలో అడిగితే ఈ నెల రక్తం చిందించిన యువకులు పోయిన నెల ప్రాణత్యాగం చేశారని చెప్తారు. వేదనగా ఉన్నా గర్వంగా ఉంది.